నిన్న మన జగత్ విఖ్యాత్ రెడ్డి గారు అంటే అఖిలప్రియ గారి సోదరుడు, ఆళ్ళగడ్డ యువనాయకుడు, ఆయన పాపం నిన్న లోకేష్ గారిని కలవడం జరిగింది. కలుస్తూ ఆయన ఒక అలిగేషన్ చేశాడు. ఏమని, నేను ముప్పై ఐదు ఎకరాలు అంటే డైరీ ల్యాండ్ నా పేరుతో ట్రాన్స్ఫర్ చేయడము, మా వాళ్ళ పేరుతో ట్రాన్స్ఫర్ చేయడము జరిగిందని చెప్పాడు.
అమ్మ డోర్ వేసేయమ్మా.
నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాను, ముప్పై ఐదు ఎకరాలు కాదు కదా, ఒక cent, single cent S V Jaganmohan Reddy పేరుతో కానీ, ఆయనకు సంబంధించిన కుటుంబ సభ్యులకు కానీ, ఆయన ఎవరికైనా సరే అనుచరులకు కానీ, ఎనీ డైరీ ప్రాపర్టీలో, ఓ నంద్యాలదే కాదు, ఎనీ ఇక్కడ చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి డైరీలో, కర్నూలు మిల్క్ యూనియన్లో చాలా ఉన్నాయి. ఇక్కడ ఫైవ్ ఏకర్స్ ఉంది, అక్కడ ఫిఫ్టీ ఏకర్స్ ఉంది. ఆయన మర్చిపోయాడు పాపం, ముప్పై ఐదు అనుకుంటారు, ముప్పై ఐదు కాదు, ఫిఫ్టీ ఏకర్స్ ల్యాండ్ అది. ఏమి బిఎంసీలు ఉన్నాయి, ఇరవై మూడు బిఎంసీలలో పది బిఎంసీలు మా సొంత ప్రాపర్టీస్. ఈ ఎక్కడే కానీ దీనిలో ఒక సెంటు ఒక సెంటు స్థలం కానీ నా పేరుతో కానీ చేంజ్ అయ్యింటే, ఏలినేషన్ అయ్యింటే, వాళ్ళ గవర్నమెంట్ ఉంది, ఒక సంవత్సరంన్నర ప్రభుత్వం వచ్చి, మీరు ఎటువంటి దర్యాప్తైనా చేసుకోండి, ఓకే, చేసుకొని నిరూపమైతే నా యావదాస్తి నాకు వచ్చిన ప్రాపర్టీ మొత్తం మీకే ఇచ్చేస్తా, లేనిచో మీ సిస్టర్ గారు అఖిలప్రియ గారు రిజైన్ చేస్తారా? నా ఓపెన్ ఛాలెంజ్. ఎందుకంటే నేను ఇంతవరకు రాలేదు, పిల్లలు ఎందుకు లేని చెప్పేసి నేను పట్టించుకోలే. లాస్ట్ ఎట్లయిందంటే దొంగ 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 అంటే లాస్ట్ నేను దొంగనే అవుతున్నా ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు మా డైరీకి కోటి ముప్పై లక్షలు డబ్బులు ఇవ్వాలా, మీరు ఇవ్వండి రా ఆయన అని సంవత్సరం కిందట నేను ఎంట పడితే నా మీదనే కేసులు పెట్టించి ఎఫ్ఐఆర్లు చేసి రకరకాలు ఎంటబడి రిపిటిషన్లు వేసి ఇప్పుడు వచ్చి మళ్ళీ సేమ్ స్టోరీ. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ నడు నడుస్తున్నాయి ఇప్పుడు సొసైటీ విలేజ్కి. ఈ విలేజ్ సొసైటీలో కండక్ట్ చేయకుండా ఇది జరపకుండా పోతే మళ్ళీ నేను కండక్ట్ చేయడానికి రాదు డైరెక్టర్గా చైర్మన్గా. ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే పాపం అమూల్ బేబీ ఆ బాబు చిన్న బాబు ఆయన విఖ్యాత్ రెడ్డి గారు రావాలని ఇక్కడికి. వాళ్ళ సొంత డైరీ జగత్ డైరీ చేత కాలేదు, రన్ చేసుకొని చేతగాక ఎన్పి అయిపోయి అది ఇదైపోయింది. మాకే కోటి ముప్పై లక్షలు కట్టాలా. యాక్చువల్గా ఆ అబ్బాయికి ఎలిజిబిలిటీ లేదు. విఖ్యాత్ రెడ్డి గారు ఈ సొసైటీలో మెంబర్గా ఉంటూ, అంటే కర్నూలు మిల్క్ యూనియన్లో ఒక కోఆపరేటివ్ సొసైటీ యూనియన్లో మెంబర్గా ఉంటూ ప్రైవేట్ డైరీ ఓనర్గా ఉండకూడదు. ప్రైవేట్ డైరీ అంటే జగత్ డైరీ ఆళ్ళగడ్డలో ఉంది, దాంట్లో వర్కింగ్ పార్ట్నర్గా ఉండాలి. అఖిలప్రియ గారు వచ్చేసి మేనేజింగ్ పార్ట్నర్గా ఉండాలి. ఈ ఇద్దరు ఉంటూ ఇక్కడ మా డైరీలో వాళ్ళ అబ్బగారు భూమా నారాయణ రెడ్డి గారు ఇరవై ఆరు సంవత్సరాలు చైర్మన్గా ఉన్నారు. పాపం ఆయన చాలా బాగా చేశాడు. ఒక ఇరవై ఏళ్ళ వరకు చేశాడు. లాస్ట్ లో ఐదు ఆరేళ్లలో ఆయనకు ఆరోగ్య బాగాలేకనో సహకరించనో కొంచెం గాడి తప్పిపోయింది మొత్తం పాలన అంతా. ఆ టైంలో వీళ్ళు వచ్చేసరికి వీళ్ళ పీరియడ్ లో బలవంతంగా ఆయనతో కోటి రూపాయలు తీసుకున్నారు. ఏది లోను, పాలు సప్లై చేస్తామని. అప్పటికే పాలు సప్లై లేదు, అప్పటికే జగత్ డైరీ మూతపడింది. కానీ అప్పటికి ముప్పై లక్షలు అప్పు ఉన్నా కూడా అధికారులు చెప్పారు, సార్ మనం ఇవ్వనీకి లేదు సార్, ఆల్రెడీ వాళ్ళు డ్యూ ముప్పై లక్షలు ఉంది, ఆల్రెడీ పాలు రావడం లేదు మనకు సప్లై, అది బ్లాక్ లిస్ట్ లో పోతుంది సార్, ఎన్పై అవుతుంది, మనం ఇవ్వకూడదంటే ఆయన ప్రెజర్ తట్టుకోలేక బంధుత్వానికి లోన్ ఏమో తెలియదు, ఆ రోజు కోటి రూపాయలు రిలీజ్ చేశాడు. కోటి ముప్పై లక్షలు ఆ రోజు నుంచి అంటే రెండు వేల ఇరవై నుంచి ఇప్పటికి వడ్డీ కడితే ఎంత అవుతుంది చెప్పండి బ్రదర్? దొంగ నేనా మీరా? కబ్జా చేసింది నేనా మీరా? మా డబ్బులు, మా డైరీ రైతు డబ్బులు మీరు కోటి ముప్పై లక్షలు తీసుకొని మీరు మాటికి పోయేది ఆ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు దోసుకుంటున్నారు దాచుకుంటున్నారు అంటే నూట ఎనభై లక్షల టర్న్ ఓవర్ ఉండేది, కోటి సారీ నూట ఎనభై కోట్ల టర్న్ ఓవర్ ఉండేది, మూడు వందల అరవై కోట్ల టర్న్ ఓవర్ తెస్తే దోసుకోవడమా దాచుకోవడమా? నాలుగైదేళ్లలో యాభై కోట్ల ప్రాఫిట్ తెస్తే దోసుకోవడమా? నేను వచ్చేసరికి యాభై లక్షలు సంవత్సరానికి ఆదాయం, ఈరోజు పదహైదు కోట్లు. రాండి ఛాలెంజ్. మీరు ఒక ఎంక్వైరీ ఆల్రెడీ చేశారు, ఏపీ ఫెడరేషన్ నుంచి ఒక ఎంక్వైరీ చేశారు, అది సిక్స్ మంత్స్ అయిపోయింది చేసి అన్ని మొత్తం సబ్మిట్ చేసాం. వాళ్ళు మేము అక్కడ మేము వెళ్ళాము విజయవాడకు, ఎండి గారు వాళ్ళ మమ్మల్ని ఎంక్వైరీ చేశారు, మా ఎండి గారిని ఎంక్వైరీ చేశారు, వాళ్ళకి కావాల్సిన సబ్మిట్ చేసి రికార్డ్స్ అన్ని అక్కడ సబ్మిట్ చేశాము. వాళ్ళు మాకు ఇదిగా సార్ మేము వచ్చి మేము ఎంక్వైరీ చేస్తాం మీ రికార్డ్స్ కావాలంటే ఇక్కడికి నంద్యాలకు వచ్చారు, మొత్తం ఎంక్వైరీ చేశారు, అది సిక్స్ మంత్స్ అయిపోయింది. ఇంతటి వరకు ఇప్పటి వరకు అతి గతి లేదు. ఆ ఎంక్వైరీ రిజల్ట్ ఏంది? ఎందుకంటే ఏమి ఉండదు, ఏం లేదు కాబట్టి ఎవరు చర్యలు తీసుకోలేదు. ఉంటే ఈ పాటికే మా మీద యాక్షన్ తీసుకునే వాళ్ళు. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, అటువంటి పది ఎంక్వైరీ లేని మీరు. నేను ముప్పై ఐదు ఎకరాల ల్యాండ్ అట నేను తీసుకున్నా అంటే అప్పుడేమో ఆమె మూడు వందల యాభై కోట్లు చెప్పింది తప్పుడు. పాపం బ్రదర్ కూడా సేమ్ వాళ్ళ తమ్ముడు కూడా అదే చెప్తున్నాడు, ఏమైనా మూడు వందల యాభై కోట్లు దోపిడీ జరిగింది ఇక్కడ అని ల్యాండ్ లో. ఒక సెంటు ఇప్పుడు కూడా చెప్తున్నా, ఒక సెంటు కానీ కబ్జా చేసినాడు గురువు అయితే రుజువు అయితే నా యావదాస్తి మీకు ఇస్తా. మీకు ఈ రోజు ఓపెన్ ఛాలెంజ్ ఇదే డైరీలో కూర్చొని చెప్తున్నా, మీరు రిజైన్ చేయండి, ఆళ్లగడ్డకు విముక్తి కల్పించండి, రుణ విముక్తి కల్పించండి, ఆళ్లగడ్డ జరిగే నేరాల ఘోరాలకు విముక్తి కల్పించండి. ఇదే నా ఓపెన్ ఛాలెంజ్. ఇదే కాదు, మీరు చాలా ఆ రోజు అసెంబ్లీలో అలిగేషన్ చేశారు, నేను ఒకటొకటి చెప్తా వస్తాను, మీకు విత్ ప్రూఫ్స్ ఒకటొకటి మీకు ఇస్తాను, అలిగేషన్స్ కరెక్టా కాదా అనేది. ఫస్ట్ శిలాఫలకంతో స్టార్ట్ చేస్తారు ఆయన. చెప్పమ్మా.
ఎనభై మూడులో అధ్యక్ష ఎన్టీ రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు నంద్యాల డైరీ విజయ డైరీకి మరి శంకుస్థాపన చేసి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. మరి మొన్న మీరందరూ కూడా తెలుసుంటారు అధ్యక్ష, విజయ డైరీ నంద్యాలలో ఈ కొత్త వైసీపీ నాయకులు చైర్మన్ గా అయిన తర్వాత నందమూరి తారక రామారావు గారు స్థాపించిన ఆ శిలా ఫలకాన్ని తీసుకుపోయి కాలువలో పడేసి మరి అక్కడ ఆ కాల ఆ శిలా ఫలకాన్ని అంతా కూడా పగలగొట్టడం జరిగింది అధ్యక్ష. దానికి సంబంధించిన ఫోటోలు కూడా అధ్యక్ష.
అంతేకాకుండా అధ్యక్ష, ఇది జరిగిన తర్వాత మేము విజయ డైరీకి వెళ్ళి మరి అక్కడున్న ఎండితో మాట్లాడి ఆ శిలా ఫలకాన్ని అక్కడి నుంచి తీసి వాళ్ళతోనే కడిగించి మళ్ళీ అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. దాని తర్వాత చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టి.
చూడండి బ్రదర్, విన్నారు కదా శిలాఫలకం కథ చెప్తాను. రామారావు గారి విగ్రహ ప్రతిష్ఠ ఉంది నంద్యాల డైరీలో. గౌరవనీయ మంత్రివర్యులను ముగ్గురిని పిలిచాను నేను. టీజీ భరత్ గారిని, మన ఎన్ఎండి ఫరూక్ గారిని, బీసీ జనార్దన్ రెడ్డి గారిని, గౌరవనీయ శాసనసభ్యులు ఇక్కడ గౌరు చరిత గారిని, అక్కడ వచ్చేసి మన నందికొట్కూరు శాసనసభ్యులు, వీళ్ళందరినీ పిలిచాను. దానికి రాకూడదు అని చెప్పేసి మాది ప్లాంట్ రెనోవేషన్ అవుతుంది. జస్ట్ అక్కడ వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ రెనోవేషన్ లో భాగంగా వాళ్ళకుండే శిలాఫలకం ఎప్పుడు పెద్ద ఆయన ఎయిటీ త్రీలో వేశారు రామారావు గారు. ఆ శిలాఫలకము పక్కన అంచి పెట్టారు. ఇది ఎట్లా తిరిగి డిస్టర్బ్ చేయాలా, జగన్మోహన్ రెడ్డిని విలన్ చేయాలా, టీడీపీ దృష్టిలో పై నాయకుల దృష్టిలో ఏం చేయాలా అని ఆ శిలాఫలకం తీసుకుపోయి కాలువ మీద పెట్టి ఫోటోలు తీశారు. ఆ ఫోటోలు తీసి అది అది సోషల్ మీడియాలోనూ పార్టీకి పంపించి హల్చల్ చేశారు. ఎందుకంటే ఇక్కడ రామారావు గారి విగ్రహం ఓపెనింగ్ ఉంది, ఒకసారి చూపిద్దాం. ఇది గౌరవనీయ స్వర్గీయ రామారావు గారి విగ్రహం. నేను చైర్మన్ గా ఉండగా అందరిని పిలిపించి ఓపెనింగ్ పెట్టించాను. ఇది అటుకోనికనే రాజకీయం చేసింది ఆ రోజు. నువ్వు నువ్వు ఒకటే అడుగుతున్నా, ఇరవై ఆరు సంవత్సరాలు మీరు ఆ టైటిల్లో ఉన్నారు, మీ అబ్బగారు ఉన్నారు, మీ తండ్రి ఎంపీగా ఉన్నారు నంద్యాలకి, మీ అమ్మగారు ఉన్నారు ఎమ్మెల్యేగా, మీరు మంత్రిగా ఉన్నారు, మీరు శాసనసభ్యులుగా ఉన్నారు. ఒక్క రోజైనా రామారావు ఫోటో పెట్టారా? విజయ డైరీలో అడుగుతున్నాను, మిమ్మల్ని క్వశ్చన్ చేసి అడుగుతున్నాను. రామారావు ఫోటో పెట్టారా లేకుంటే చంద్రబాబు గారి ఫోటో పెట్టారా? ఎందుకు నీకు ఇప్పుడు ఫోటోల రాజకీయం ఎందుకు, శిలాఫలకాల రాజకీయం ఎందుకు అమ్మ తల్లి? ఇటువంటి అబద్ధాలు అంటే మంచి పద్ధతి కాదు ఇది. ఒక్కరోజు రెండు రోజులు అనుకోవచ్చు, ప్రతిరోజు గుడ్డ కలిసి మూతే మూస్తే నేను ధరించలేను. నువ్వు అసెంబ్లీలో ఆ రోజు చెప్పినప్పుడే నేను రావాలా, ఏమైతే అది బుద్ధి బుద్ధుల్లో రాయేస్తే మనకే చుట్టుంది వద్దనే ఉద్దేశంతో నేను పట్టించుకోలే. కానీ ఈ రోజు ఇంకా తమ్ముడు కూడా మళ్ళీ స్టార్ట్ అయినాడు. ఆ రోజు ఇదే తమ్ముడు last year one year back ఐదు వందల కోట్లు స్కామ్ జరిగిందన్నాడు. మళ్ళీ నూట యాభై కోట్లు ఎవరు ఎత్తుకుపోయినారు? పాపం త్రీ ఫిఫ్టీ క్రోర్స్ నాకు ఇచ్చాడు, మళ్ళీ వన్ ఫిఫ్టీ సబ్సిడీ ఇచ్చేసిన ఆయనే. నేను తిన్న దాంట్లో అంటే ఏది నోటికి వస్తే అది, ఎవడు ఏం చెప్తే అది. దొంగలు వాళ్ళు వాళ్ళు డబ్బులు మా డైరీ కట్టాల్సింది పోనిచ్చి నువ్వు డిఫాల్టర్ అయ్యింది, నువ్వు చైర్మన్ కోసం అయ్యి చంద్రబాబు చుట్టూ లోకేష్ గారి చుట్టూ తిరుగుతూ మా మీద లేనిపోయిన అబాండాలు ఎందుకు తెచ్చుకో? రాజకీయంగా నువ్వు పోటీ చేసి నిలబడు, వద్దనేది ఎవరు? ఇది ప్రజాస్వామ్యము, నీకు చేతనైతే రాజకీయంగా నిలబడు. ఆరు తాలూకాలలో లోకల్ బాడీ జరుగుతున్నాయి ఇప్పుడు ఎలక్షన్స్, లోకల్ బాడీ మా సొసైటీస్ విలేజ్ జరుగుతున్నాయి, ఎక్సెప్ట్ ఆళ్లగడ్డ తాలూకా అన్ని తాలూకాల్లో జరుగుతున్నాయి. ఇక్కడ ఏమంటే ఫస్ట్ ఆరు ఫేజ్ లో కానీ ఫస్ట్ ఫేజ్ నుంచి త్రీ ఫేసెస్ అయిపోయినాయి. ఇప్పటికీ ఫస్ట్ ఫేజ్ లోనే తొమ్మిది మంది ఉద్యోగులు ఎత్తుకొని పోయారు ఎలక్షన్ ఆఫీసర్లు వేస్తే. వాళ్ళు పాపం కంప్లైంట్ ఇని కూడా భయపడుతున్నారు ఈ రోజు. ఎందుకంటే కేవలం బాండ్లు రాపించుకున్నారు, వైట్ పేపర్ మీద సంతకాలు పెట్టించుకున్నారు. ఇంత ఘోరమా?
వాళ్ళు చిన్న ఎంప్లాయీస్, ఇరవై వేలు తీసుకునే ఎంప్లాయీస్, విలేజ్ సొసైటీస్ చిన్న కంటే వాళ్ళ ఎంప్లాయీస్ పెట్టుకోలేరు, వాళ్ళకి తెలియదు ఎలక్షన్ ప్రాసెస్ అని మా డైరీనే మేనేజ్ చేస్తుంది. ఎలక్షన్ ఆఫీసర్స్ అందరిని పంపేయడం. ఫస్ట్ రోజే వాళ్ళని కిడ్నాప్ చేసేసినారు తెలకుండా. మాకేం అర్థం కాలేదు అసలు ఎలక్షన్ ఆఫీసర్ ఎవరు పోలే ఎవరు పోలే నీకేముంది, దాన్ని ఆడ కూర్చున్నాడు, కిడ్నాప్ చేపించేసినారు. ఈరోజు చెప్తున్నా, ఫోన్ నెంబర్లు తీయండి, సెల్ టవర్లు లొకేషన్ ట్రేస్ చేయండి. వాళ్ళని వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉన్నారు ఆ రోజు కిడ్నాప్ అయిన రోజు? ఈశ్వర అయిన వాడిని తీసుకుపోయి కొట్టారు కూడా ఒక ఆఫీసర్ను. ఇంకా ఇద్దరితో బాండ్లు ఆఫీస్, ముగ్గురుతో ఆఫీసుకున్నారు బాండ్లు, ఎంటీ బాండ్ల మీద. వాళ్ళంతా వాళ్ళ ఉద్యోగాలంతా ఇట్లా భయభ్రాంతులు చేస్తే ఎట్లా చెప్పండి? మా మీద మూడు క్రిమినల్ కేసులు పెట్టారు. ఇప్పుడు పెట్టండి నా మీద, నాకు బాధ లేదు. కానీ మా ఎంపీ గారి మీద, ఆడిటర్ గారి మీద, వాళ్ళు ఎంతో సీనియర్ మోస్ట్ ఆఫీసర్లు పాపం కమిటెడ్ గా చేస్తున్నారు. ఈ రోజు మేము లాభాల బాటలో పోతున్నామంటే వాళ్ళ చేతితో కూడా ఉంది. అటువంటి వాళ్ళని పెడితే రేపు ఈ డైరీకి ఏ ఎంప్లాయ్ వస్తారు చెప్పండి? ఇట్లా ఇక్కడ ఎవరైనా ఉద్యోగం చేయాలని కూడా రాడు. ఇక్కడ ఏడు వందల మంది పైన పనిచేస్తున్నారు. అటువంటిది మీరు చేసే పనికి వాళ్ళ పొట్టలు కొడతారు లాస్ట్ మీరు. ఎక్కడంటే డైరీని ఎక్కడికో తీసుకొచ్చాం. ఈ రోజు యాభై లక్షల ఆదాయం వచ్చే డైరీని సంవత్సరానికి పదహైదు కోట్ల ఆదాయం తెచ్చే ఇది స్టేజ్కి వచ్చిందంటే నువ్వు ఏ ఎంక్వైరీ చేసుకున్నా నేను రెడీ. కానీ ఇటువంటి చీప్ ట్రిక్స్ చేయొద్దు దయచేసి. ఇది వాళ్ళని కొడితే ఏమొస్తుంది మీకు, తిడితే ఏమొస్తుంది? ఎలక్షన్ ఆఫీసర్లను ఎలక్షన్ స్టాల్ చేయాలని ఏమంటే ఎక్కడ ఎలక్షన్ జరిగినా మా సొసైటీ మనకి ఇక్కడ నేను ఒకటే చెప్తున్నా బ్రదర్, ఇక్కడ టీడీపీని కానీ వైసీపీ కానీ ప్రస్తావించడం లేదు. అది యూనియన్, కర్నూలు మిల్క్ యూనియన్, రైతుల సంస్థ, అది నంద్యాల జిల్లా రైతుల సంస్థ. ఇక్కడ పార్టీలు లేవు, పార్టీలకు ప్రసక్తే లేదు. ఎందుకు చెప్తున్నానంటే ఇరవై ఆరు సంవత్సరాలు భూమా నారాయణ రెడ్డి గారు చైర్మన్ గా ఉన్నారంటే పది సంవత్సరాలు కాంగ్రెస్ పేరులో ఉన్నాడు, పద పదహైదు సంవత్సరాలు టీడీపీ ప్రభుత్వంలో ఉన్నాడు. ఆయన మంచి చేస్తున్నాడు కాబట్టి ఎవరేం పట్టించుకోలే, ఎందుకంటే అది రాజకీయాలు పోయేది కాదు.